నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి, అంటే వారి గుణగణాలు ఏంటి, వారి లక్షణాలు ఏంటి, వారి జీవితం ఏ విధంగా ఉంటుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. తర్వాత ఈ వీడియోలో నేను వివరించే విషయాలన్నీ కూడా మీరు రాశి బట్టి చూసుకోవచ్చు, అలానే కుంభ లగ్నం బట్టి కూడా చూసుకోవచ్చు. అలానే ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో అనేది నేను కేవలం రాశి లేదా లగ్నాన్ని బేస్ చేసుకుని మాత్రమే చెప్తున్నాను, కంప్లీట్ జాతకాన్ని బట్టి కాదు. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. కుంభరాశి అనేది శని భగవానుడికి సంబంధించిన రాశి. మకర కుంభరాశులు రెండు కూడా శని భగవానుడి యొక్క రాశులు. అయితే కుంభరాశి అనేది శని భగవానుడి యొక్క మూల త్రికోణ రాశి కూడా అవుతుంది కాబట్టి మకరంలో కంటే కుంభంలో శని భగవానుడికి బలం ఎక్కువ. తర్వాత కుంభరాశి అనేది సహజ కాలపురుష చక్రంలో పదకొండవ రాశి అవుతుంది. పదకొండుని లాభస్థానం అన్నారు. అంటే ప్రాఫిట్స్ని, గెయిన్స్ని తెలియజేస్తుంది, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ని తెలియజేస్తుంది, నెట్వర్క్ని, స్నేహితుల్ని తెలియజేస్తూ ఉంటుంది. అలానే కుంభరాశి అనేది వాయుతత్వ రాశి. సో సహజంగా ఎవరైనా సరే వాయుతత్వ రాశుల్లో పుట్టారు అంటే వారికి చిన్నప్పటి నుండే క్యూరియాసిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రతిదీ తెలుసుకోవాలన్న కోరిక అనేది కుంభరాశి వారిలో చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు కనుక కుంభరాశి వారిని చిన్నప్పుడే, అంటే ఒక ఆరు నెలలు, సంవత్సరం ఈ వయసులో ఉన్నప్పుడు అబ్జర్వ్ చేశారనుకోండి, వాళ్ళు ఎక్కడా కూడా కుదురుగా ఉండరు. ఎప్పుడు అటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు, అది లాగుతారు, ఇది లాగుతారు, ఏదో ఒకటి చూడాలి, తెలుసుకోవాలన్న కోరిక, ఆతృత అనేది చిన్నప్పటి నుండే కుంభరాశి వారిలో చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే కుంభరాశి అనేది ఎనలిటికల్ స్కిల్స్ని, రీసెర్చ్ స్కిల్స్ని కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. మీరు కనుక చూసినట్లయితే ఆ మెడిసిన్కి సంబంధించిన వాటిల్లో, అంటే వైద్య వృత్తికి సంబంధించి కావచ్చు, లేదు అంటే వీటిలో రీసెర్చ్ ఉన్న వాళ్ళలో, అంటే ఏదన్నా వ్యాధికి ఆ వ్యాక్సినేషన్స్ అనో, లేదంటే ఏదైనా మెడిసిన్ని డెవలప్ చేయడం అనో, ఇలా చేసిన వాళ్ళల్లో కూడా ఎక్కువ మంది కుంభరాశిలోనే ఉంటూ ఉంటారు. ఎందుకంటే అటు డాక్టర్లకి కనెక్ట్ అవుతుంది, అలానే ఇటు మెడికల్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ని, ఇటువంటి రీసెర్చ్ని చేయడంలో కూడా కుంభరాశి అనేది బాగా కనెక్ట్ అవుతూ ఉంటుంది. అలానే ఈవెన్ ఫిజిక్స్కి సంబంధించి కూడా కుంభరాశి అనేది చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అలానే ఇక్కడ మనకి కుంభరాశి అనేది వాయుతత్వ రాశి అని చెప్పుకున్నాం కాబట్టి క్రియేటివ్ స్కిల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మ్యూజిక్కి సంబంధించి కావచ్చు, లేదంటే ఆర్ట్స్కి సంబంధించి, డ్యాన్స్కి సంబంధించిన వాటిల్లో కావచ్చు, ఈ కుంభరాశి అనేది బాగా కనెక్ట్ అవుతుంది. ఈవెన్ వాయుతత్వ రాశులన్నీ కూడా చాలా బాగా కనెక్ట్ అవుతాయి. అలానే ఇప్పుడు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం రీసెర్చ్ స్కిల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని. సో ఈవెన్ మనం ఈ ఇస్రోకి సంబంధించి కావచ్చు, నాసాకి సంబంధించి కావచ్చు, డిఆర్డిఓకి సంబంధించి, అంటే దేశానికి సంబంధించి డిఫెన్స్ లేదంటే స్పేస్కి సంబంధించి రీసెర్చ్ చేసే వాళ్ళలో కూడా కుంభరాశి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటుంటారు. తర్వాత కుంభరాశి వాళ్ళని అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి కేవలం క్యూరియాసిటీ ఒక్కటే కాదు, వాళ్ళు చాలా సెన్సిటివ్గా కూడా ఉంటారు. కాస్త మూడ్ స్వింగ్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరితోనే ఒక అటాచ్మెంట్ అనేది కుంభరాశి వాళ్ళకు ఉంటూ ఉంటుంది. చాలా ఈజీగా ఎవరితో అయినా సరే కలిసిపోగలుగుతారు.
తర్వాత కుంభరాశి వాళ్ళకి ఏంటి అంటే వీళ్ళు వాళ్ళ గురించి ఆలోచించేదానికంటే కూడా సమాజం కోసం, చుట్టూ ఉన్న వాళ్ళ కోసం ఆలోచించేది ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఓపెన్గా చెప్పుకుంటే కుంభరాశి వాళ్ళకి వాళ్ళుగా వాళ్ళుగా వచ్చే ప్రాబ్లమ్స్ అంటే కూడా వీళ్ళు పక్కన వాళ్ళ ప్రాబ్లమ్స్ని వీళ్ళ నెత్తి మీద వేసుకుని బాధపడడం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఫ్రెండ్కి ఏదో అవసరం ఉందనుకోండి, వీడి దగ్గరున్నా లేకపోయినా వీడు ఎక్కడికో వెళ్ళి డబ్బులు అప్పు తీసుకొచ్చి మరీ వాళ్ళ స్నేహితుడికి ఇస్తుంటాడు. ఇట్లా వాళ్ళు సఫర్ అయ్యే అవకాశాలు అనేవి కుంభరాశిలో ఎక్కువగా ఉంటుంటాయి. అంటే ఇక్కడ కేవలం స్నేహితుల వల్ల మాత్రమే కాదు, ఈవెన్ పరిచయం లేని వాళ్ళకి కూడా సహాయం చేసే గుణం అనేది ఎంతో కొంత కుంభరాశి వారికి అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలానే సొసైటీ గురించి ఎక్కువగా ఆలోచించడము, సొసైటీకి ఏదో చేయాలన్న తాపత్రయం అనేది కుంభరాశిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే మనకి ఇక్కడ కుంభరాశిలో సోషల్ యాక్టివిస్ట్స్, అలానే హ్యూమన్ రైట్స్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్ట్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు కూడా మనకి కుంభరాశిలో చాలా ఎక్కువ మంది ఉంటుంటారు. అలానే మనకి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిది కూడా కుంభరాశి. ఆయన దేశం కోసం ఎంత చేశారు అనేది మనకు అంతా తెలుసు. సో ఇలా తమ గురించి కంటే కూడా సొసైటీ గురించి ఎక్కువగా ఆలోచించే వాళ్ళు, తమ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించే తత్వం అనేది కుంభరాశిలో ఉంటుంది. ఈవెన్ చాలామంది పొలిటీషియన్స్, మనకి సుష్మా స్వరాజ్ గారు కావచ్చు, లాల్ బహదూర్ శాస్త్రి గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది కుంభరాశిలో పుట్టారు. తర్వాత కుంభరాశి వాళ్ళని చూసుకుంటే వాళ్ళు చిన్నప్పటి నుండి కూడా మంచి యాక్టివ్గా ఉంటూ ఉంటారు. కాస్త మూడ్ స్వింగ్స్ ఉన్నప్పటికీ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కాస్త యాక్టివ్గా ఉంటారు. ముఖ్యంగా చిన్నప్పటి నుంచి కాస్త స్పోర్ట్స్ అనో, లేదంటే ఫ్రెండ్స్తో కలిసి బయట తిరగడం అనో, వాళ్ళతో ఆటలు ఆడడం అనో, ఇట్లాంటివి చిన్నప్పటి నుండే కుంభరాశి వారికి ఉంటూ ఉంటాయి. తర్వాత కుంభరాశి వాయుతత్వ రాశి అని చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ మనకి తెలుసు కదా, ఎయిర్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో కుంభరాశి వాళ్ళ యొక్క తత్వం కూడా అలాగే ఉంటుంది, చాలా వేగంగా ఉంటారు. అంటే వాళ్ళ ఆలోచన కావచ్చు, ఆలోచన విధానం కావచ్చు, చాలా వేగంగా ఉంటుంది. చిన్నప్పటి నుండి కూడా ఏ విషయమైనా సరే చాలా తొందరగా నేర్చుకోగలుగుతారు, చాలా ఈజీగా తెలుసుకోగలుగుతారు. ఆ కెపాసిటీ అనేది మనకి కుంభరాశిలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చదువులో ఇది బాగా ఉపయోగపడుతుందనే చెప్పుకోవాలి. నలుగురితో పోలిస్తే తను ఈజీగా నేర్చుకోగలుగుతాడు, ప్రతిదీ తెలుసుకోగలుగుతాడు, అర్థం చేసుకోగలుగుతాడు. ఈ కెపాసిటీ అనేది కుంభరాశి వరకు ఉంటూ ఉంటుంది. తర్వాత కుంభరాశి అనేది ఇక్కడ వాయుతత్వ రాశితో పాటు స్థిర రాశి అవుతుంది. ఎప్పుడైతే స్థిర రాశి అయిందో కుంభరాశి వారి యొక్క ఆలోచనలు ఇవన్నీ కూడా ఏంటంటే చాలా స్థిరంగా ఉంటాయి. అంటే వాళ్ళ కోరికలు కానీ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు నాకు ఇది కావాలంటే ఇది కావాలి, ఇది ఇష్టం అంటే ఇది ఇష్టం, అంతవరకే. అందులో మళ్ళా ఇప్పుడు ఇది ఇష్టం అని తర్వాత ఇంకొక ఇష్టం అని ఇటువంటి కన్ఫ్యూజన్ అనేది కుంభరాశి వారికి ఉండదు. నాకు ఇది ఇష్టం, నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, నేను ఇది చదవాలనుకుంటున్నాను, ఈ ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, చాలా స్థిరంగా వాళ్ళ ఆలోచనలు అనేవి ఉంటాయి. అంత తొందరగా ఎవరి కోసమో వీళ్ళు వాళ్ళ తమ ఆలోచనలను మార్చుకోరు. అండ్ అలానే ఇంకొకటి ఏంటి అంటే, ఎప్పుడైతే స్థిర రాశి అయిందో కాస్త మొండిదల, మొండితనము, పట్టుదల అనేవి కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
అయితే ఇక్కడ కుంభరాశి వరకు ఉన్న ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, రాశి మనం చూసుకున్నప్పుడు అది వాయుతత్వ రాశి, అలానే స్థిర రాశి. సో ఈ రెండింటి కాంబినేషన్ ఒక్కోసారి ఏం చేస్తుందంటే, ఒకటి విపరీతమైన కష్టపడే తత్వాన్ని ఇస్తుంది. ఎలా ఇస్తుందంటే వారంలో ఒక నాలుగైదు రోజుల పాటు విపరీతంగా కష్టపడతారు. స్థిర రాశి అవడం వలన అంతే బతికిస్తారు కూడా. సో ఇది ఎలా ఉంటుందంటే ఒక నాలుగైదు రోజులు కష్టపడితే రెండు మూడు రోజులు పూర్తిగా బద్దకించేయడము, లేదు అంటే ఆఫీస్లో బాగా కష్టపడి ఉద్యోగం చేసే వాళ్ళైతే ఇంటికి వచ్చిన తర్వాత ఏమాత్రము పని చేయకపోవడము, ఇట్లా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే, సహజంగా కుంభరాశి వాళ్ళకి ఫ్రీడమ్ అనేది ఉండాలి. ఏ విషయమైనా సరే తమకు ఇవ్వవలసిన ఫ్రీడమ్ అనేది తనకి ఇవ్వాలి. అది చదువులో కావచ్చు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పేరెంట్స్ ఏదో చెప్పారని చెప్పేసి వాళ్ళు అది పలానా గ్రూప్ తీసుకో అని చెప్పేయడము, అంటే బంధువులు ఏదో చెప్తారు డాక్టర్ అయిపో ఇంజనీర్ అయిపో అని చెప్తే వీళ్ళు సరే వాళ్ళు చెప్పారు అని కదా అని కాదు, వీళ్ళకి ఏంటంటే ఇది నా చాయిస్, నేను ఇది చదవాలనుకుంటున్నా, ఈ కాలేజీలో చదవాలనుకుంటున్నా, ఇది పలానా కోర్సు నేర్చుకోవాలి అనుకుంటున్నా. సో ఈ ఫ్రీడమ్ అనేది వాళ్ళకి ఇవ్వాలి. ఈవెన్ ఉద్యోగం విషయంలో కూడా ఏంటి అంటే ఎవరైనా వాళ్ళ పక్కన కూర్చుని నువ్వు అలా చేయి ఇలా చేయి అని చెప్తే కుంభరాశి వాళ్ళు ఒప్పుకోరు. నీకు పని కావాలి, అది ఎలా చేయాలో నాకు తెలుసు, ఏ విధంగా చేస్తాననేది నాకు వదిలేసే, నీకు కావాల్సినట్టు నీకు ఇస్తాను అంతవరకే, అంతే తప్ప ఇక్కడ కూర్చున్న పత్త పద్దాక నేను డిస్టర్బ్ చేయొద్దు, నన్ను చేసుకున్న వర్క్ ఏదో నన్ను చేసుకొని ఇవ్వు, ఇటువంటి ఆలోచనలు కావచ్చు, ఇటువంటి మెంటాలిటీ కావచ్చు కుంభరాశి వరకు ఉంటూ ఉంటుంది. అలానే ఇక్కడ మనం కుంభరాశి అనేది శని భగవానుడి యొక్క రాశి అని చెప్పుకున్నాం కదా. సో శని భగవానుడు కూడా ఏంటి అంటే కాస్త ఇండిపెండెంట్గా ఉండడానికి ఇటువంటి వాటికి ఎక్కువ ఇష్టపడతాడు. అంటే ఆయన ఎవరి యాజమాన్య తత్వాన్ని తన మీద ఉండడానికి ఇష్టపడ్డు. సేమ్ ఇదే తత్వం అనేది మకర కుంభరాశులు రెండింటిలోనూ మనకు బాగా కనిపిస్తుంటుంది. ఈవెన్ అది ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన, వివాహానికి సంబంధించిన విషయాల్లో కూడా ఈ తత్వం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఎంత ప్రేమించినా ఎంత ఇదిగా ఉన్నా కూడా తమకు ఇవ్వాల్సిన పర్సనల్ స్పేస్ అనేది తనకు ఇవ్వాలి. సో ఈ ఆలోచన ధోరణి అనేది కుంభరాశిలో కాస్త ఎక్కువగా ఉంటుంది. అలానే కుంభరాశి ఏంటి అంటే కాస్త నేచురల్గా అంటే ప్రకృతికి కూడా బాగా కనెక్ట్ అవుతూ ఉంటారు. ఒక విధంగా ప్ర ప్రకృతి ప్రేమికులు కావచ్చు, యానిమల్ లవర్స్ కూడా మనకి కుంభరాశిలో ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. తర్వాత కుంభరాశి వారికి సంబంధించి ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే ఓవర్ థింకింగ్. కుంభరాశిలో చాలామందిలో ఈ ఓవర్ థింకింగ్ అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇది ప్లస్ అని చెప్పొచ్చు, మైనస్ అని చెప్పొచ్చు. ఎలా ప్లస్ అవుతుందంటే కెరీర్ అండ్ ప్రొఫెషనల్కి సంబంధించి చూసుకుంటే ఇది చాలా వరకు ప్లస్ అవుతుంది. ఎందుకంటే ఆ too much of over thinking ఏదైతే ఉందో ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో మంచి ఏదైనా ఇన్నోవేషన్స్ని క్రియేట్ చేయడానికి, ఎందుకంటే మనం చెప్పుకున్నాం కుంభరాశి అంటే ఈ రీసెర్చ్ అనాలిసిస్ వీటికి బాగా కనెక్ట్ అవుతుంది కాబట్టి అటువంటి విషయాల్లో ఈ ఓవర్ థింకింగ్ అనేది చాలా వరకు పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. అయితే ఇదే ఓవర్ థింకింగ్ హ్యాబిట్ అనేది పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ కూడా ఏంటంటే మరీ టూ మచ్గా అనాలిసిస్ చేయడం, టూ మచ్గా ఆలోచించడము, అక్కడి నుంచి కొన్ని సందర్భాల్లో అనుమానాలు, అపార్థాలు ఇటువంటి వాటికి దారితీసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా ఈ ఓవర్ థింకింగ్ హ్యాబిట్ తోటి పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేసుకున్న వాళ్ళైతే కాస్త మెడిటేషన్ ఇలాంటివి అలవాటు చేసుకోండి.
ఇక ఇప్పుడు మనం కుంభరాశి వారికి సంబంధించి చిన్నప్పటి నుండి ఒక్కొక్క ఆస్పెక్ట్ గురించి తెలుసుకుందాము. ముందుగా ఎడ్యుకేషన్. ఇక్కడ కుంభరాశి లేదా కుంభ లగ్నం వారికి చతుర్థ భాగ్యాధిపతి శుక్రుడు అవుతారు. చతుర్థం అంటే నాలుగో స్థానం అనేది ప్రైమరీ ఎడ్యుకేషన్ని తెలియజేస్తుంది. అలానే తొమ్మిదవ స్థానం అనేది హైయర్ ఎడ్యుకేషన్ తెలియజేస్తుంది. సో ఇక్కడ నాలుగు తొమ్మిది స్థానాలకు అధిపతి అయిన శుక్రుడు ఆయన సహజంగానే గురువు ఇవన్నీ వస్తాయి కాబట్టి కుంభరాశి వారికి ఎడ్యుకేషన్ లైఫ్ అనేది చాలా వరకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఒకవేళ మీ జాతకంలో శుక్రుడు ఏమన్నా పాపగ్రహాలతో కలిపి ఉన్నా, లేదంటే పాపార్గంలో పడినా, ఇటువంటి సందర్భాల్లోనే కొంత ఎడ్యుకేషనల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయని చెప్పుకోవాలి. కానీ అదర్వైజ్ జాతకంలో శుక్రుడు బాగున్నాడు అంటే కనుక చదువులో చాలా బాగా రాణించే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా సైన్స్ సబ్జెక్టుకి సంబంధించి బాగా ఇంట్రెస్ట్ చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇక్కడ మనకి ఎలాగూ కుంభరాశిలో శతభిష నక్షత్రం ఉంటుంది, అది మరలా డాక్టర్స్ని వీటిని కనెక్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి అంటే బేసిక్గానే ఈ సైన్స్ సబ్జెక్ట్స్ మీద, సైన్స్ గ్రూప్ మీద ఎక్కువ ఆసక్తిని కనబరిచే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఒకవేళ మీ జాతకంలో కనుక బుధుడు ఏదైనా శుక్రుడికి కనెక్ట్ అయినా, బుధుడు వచ్చే స్థితిలో ఉన్నా అటువంటి సందర్భాల్లో మ్యాథమెటిక్స్ని కూడా బాగా ఆసక్తికరంగా చదివే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే వీళ్ళకి ఎడ్యుకేషన్ లైఫ్లో చూసినప్పుడు ప్రాథమిక విద్య కంటే కూడా ఉన్నత విద్య అనేది కొంచెం బాగా అభ్యసించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఏమవుతుంది అంటే స్టార్టింగ్లో అంటే వీళ్ళు ఒకటి ఏ విషయమైనా సరే తొందరగా నేర్చుకోగలుగుతారు. ఆల్రెడీ మనం ఆ విషయం గురించి చెప్పుకున్నాం. మిగిలిన వాళ్ళతో పోలిస్తే ఒక విషయం తొందరగా నేర్చుకోగలుగుతారు, చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు, ఆ కెపాసిటీ ఉంటుంది. కానీ ఎగ్జామ్స్లో వాటిని ప్రజెంట్ చేయడంలో కావచ్చు, లేదు అంటే కనుక స్టడీస్లో స్టార్టింగ్ స్టేజ్లో కాస్త వెనకబడి ఉంటారు. అంటే లైక్ ఎలా ఉంటుంది అంటే అంతా చదవగలిగిన కెపాసిటీ ఉన్నా కూడా ఏదో ఎందుకో కాస్త బద్దకించే అవకాశాలు, లేదు అంటే సరిగ్గా ఫోకస్ చేయలేకపోవడాలు ఇలాంటివి మాత్రం ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా శతభిష నక్షత్రం వారిలో ఇది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రైమరీ ఎడ్యుకేషన్ కంటే కూడా కొంచెం హైయర్ ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత నుండి మాత్రం చదువులో విభిన్నంగా రాణించగలుగుతారు. చాలా బాగా ఇన్డెప్త్గా ఏ విషయమైనా సరే తెలుసుకోగలిగిన కెపాసిటీ వస్తుంది. తర్వాత ఇక్కడే ఇంకొక పాయింట్ కూడా చెప్పుకుందాము. ఇక్కడ చతుర్థాధిపతి శుక్రుడు అయ్యాడు కాబట్టి ఏంటంటే కంఫర్ట్స్ అనేవి బాగానే ఉంటాయి. ఎందుకంటే నాలుగు అనేది సౌఖ్య స్థానం కూడా అవుతుంది. కాబట్టి స్టార్టింగ్ నుంచి కూడా ఏంటంటే కుంభరాశి వాళ్ళు కాస్త లగ్జరీ బ్రాండ్స్ వాడడానికి కావచ్చు, కాస్త అంటే కొంచెం మంచిగా లుకింగ్ వైజ్ కాస్త బాగా కనపడాలని, కొంచెం అట్రాక్టివ్గా కనపడాలన్న కోరిక అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మంచిగా బ్రాండింగ్ క్లాత్స్ తీసుకోవడం కావచ్చు, వాళ్ళు ఉండే అటైర్ కావచ్చు, ఇదంతా కూడా ఏంటంటే కాస్త అట్రాక్టివ్గా ఉండడానికి చాలా నీట్గా డ్రెస్సింగ్ స్టైల్ ఇదంతా కూడా ఉంటుంది. ఈవెన్ వాళ్ళు మాట్లాడే విధానం కూడా అలాగే ఉంటుంది. తర్వాత వాళ్ళు ఇల్లు కొన్నా లేదా ఏదైనా ఒక వాహనం తీసుకున్నా కూడా కంఫర్ట్గా ఉండాలి, వీళ్ళకి చాలా కంఫర్ట్గా ఉండాలి, చూడడానికి చాలా బాగుండాలి, మంచి లగ్జరియస్ లుక్ ఉండాలి, ఇటువంటి కోరిక అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల సహజంగా ఏంటంటే కాస్త పెద్ద ఇంట్లో ఉండడానికి ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క చాయిస్ ఉంటుంది. సో ఇక్కడ వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే కుంభరాశి వాళ్ళకి పెద్ద ఇల్లు ఉండాలి, బట్ అది నేచురల్గా అంటే చుట్టూ చక్క మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ ఉండాలి. అలానే ఏదైనా స్విమ్మింగ్ పూల్ లాంటిది కావచ్చు, అలానే యానిమల్స్ పెట్స్ ఎక్కువగా ఉండాలి, ఇటువంటి ఇల్లు ఉండాలి, ఇటువంటి ఇదిలో ఉండాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. ఒక విధంగా ట్రీ హౌసెస్ కావచ్చు, ఏ అడవులు ఇలాంటి వాటిలో ఉండే హౌసెస్ కావచ్చు, మౌంటైన్స్లో ఉండే హౌసెస్ కావచ్చు, ఇటువంటి వాటిని ఎక్కువగా ఇష్టపడే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే అసలు లగ్జరీ బ్రాండ్స్ని కావచ్చు, ఇటువంటి వాటిని ఎక్కువగా కొనే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇలాంటి వాటికి డబ్బులు కొంచెం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. తర్వాత ఇక్కడ మనకి పంచమాధిపతి బుధుడయ్యాడు, ఈయనే అష్టమాధిపతి కూడా అయ్యాడు. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పాను కదా, పంచమం అనేది ఫ్రెండ్స్ వీటిని తెలియజేస్తుంది. ఐదు తొమ్మిది పదకొండు మూడు కూడా ఈ సోషల్ సర్కిల్ వీటన్నిటిని తెలియజేస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఒక్కడమే ఎంజాయ్ చేయడంతో పాటు మన స్నేహితులను కానీ మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఈ సినిమాలకు సంబంధించి ఏదైనా టూర్కి వెళ్తున్నారు, ఇంకేదైనా పార్టీ లాంటివి చేసుకుంటున్నారు, ఇలా తమకు సంబంధించిన వాటితో పాటుగా తమ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడము ఇలా జరిగే అవకాశాలు అనేవి కుంభరాశిలో కాస్త ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. తర్వాత చూసుకుంటే పర్సనల్ లైఫ్కి చూసుకుంటే కనుక ఇక్కడ మనకి పంచమాధిపతి బుధుడయ్యాడు. సో పంచమాధిపతి బుధుడయ్యాడు కాబట్టి పర్సనల్ లైఫ్ అనేది చాలా వరకు బాగానే ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి, పర్వాలేదని చెప్పుకోవాలి. ఈవెన్ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా మంచి చాలా మంచి ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది. మిమ్మల్ని అర్థం చేసుకునే ఫ్రెండ్స్ ఎక్కువగా ఉంటారు. వాళ్ళతో సరదాగా బయటికి వెళ్ళడమనో, సరదాగా తిరగడమనో, టూర్స్ కని వెళ్తుండడమో ఇలా చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలానే ఫ్రెండ్స్తో కావచ్చు, లేదంటే ఈవెన్ లవర్ పరంగా చూస్తున్నా కూడా కాస్త వాళ్ళతో ఎక్కువగా మాట్లాడడానికి, వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటి అంటే మీకు సప్తమాధిపతి రవి అవుతారు. సో సప్తమాధిపతి రవి అయ్యారు కాబట్టి శనికి రవికి పెద్దగా పడదు. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీతో పోలిస్తే వాళ్ళకి కొంచెం మీ మీద పొసెసివ్నెస్ ఉండడం కావచ్చు. అంటే మీరు వాళ్ళని కాస్త ఫ్రీగా వదిలేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని ఏంటంటే లేదు ఆ అమ్మాయితో ఎందుకు మాట్లాడవు, లేదంటే అబ్బాయితో ఎందుకు మాట్లాడవు, ఎందుకు వాళ్ళతో అలా ఉంటున్నావు అని చెప్పేసి మిమ్మల్ని కాస్త ఈ ఇబ్బంది పెట్టడం కావచ్చు. లేదు అంటే కాస్త వాళ్ళకి కొంచెం ఈగో ఫీలింగ్ కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. సో మీరు కాస్త సర్దుకుపోవాల్సిన అవసరాలు అటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి తప్ప ఇది ఒక్క దాంట్లో తప్ప మిగిలినంతా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఈవెన్ పెద్దగా మనం మ్యారేజ్ లైఫ్ గురించి పెద్ద డిస్టర్బెన్సెస్ ఇవన్నీ ఉంటాయని చెప్పుకోవడానికి ఏం లేదు. ఒకవేళ సప్తమంలో కనుక ఏదైనా పాపగ్రహాలు ఉన్నా, పాపార్గ్రంలో పడినా, లేదంటే సప్తమాధిపతి అయిన రవి కనుక ఏదైనా నీచపడడం కావచ్చు, రాహు కేతు లాంటి గ్రహాలతోనూ శని భగవానుడు లాంటి గ్రహాలతోనూ కలుపున్నప్పుడు కొన్ని సందర్భాల్లో మ్యారేజ్ డిలే అవ్వడము, మ్యారేజ్లో ఆబ్స్టికల్స్ వస్తుంది తప్ప అదర్వైజ్ ప్రేమ వ్యవహారాల్లోనూ వివాహపరమైన విషయాల్లో కుంభరాశి వారి యొక్క లైఫ్ అనేది చాలా వరకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత చూసుకుంటే ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది? కుంభరాశి వారికి ధనాధిపతి లాభాధిపతి గురువు గారు అవుతారు. సో ఇక్కడ గురువు గారి ప్లేస్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే గురువు ధనాధిపతి లాభాధిపతి అయ్యారు కాబట్టి ఏదో ఒక విధంగా లైఫ్లో వాళ్ళ అవసరానికి తగ్గ డబ్బు అనేది వస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా డబ్బు అనేది వాళ్ళ చేతికి అందుతూనే ఉంటుంది. ఈ నెలలో ఒక యాభై వేలు అవసరం ఉంది, ఏదో ఒక విధంగా ఆ యాభై వేలు అయితే అడ్జస్ట్ అవుతాయి. సో ఆ ఇదైతే కనుక మొదటి నుంచి కూడా కుంభరాశి వరకు ఉంటూనే ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే కుంభరాశి వారికి కుటుంబ బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి కూడా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏదో విధంగా వీళ్ళ మీద పడే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. అండ్ అలానే ఇన్వెస్ట్మెంట్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చుకోవాలి. ముఖ్యంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి మీరు ఎంత ఎక్కువ ప్రయారిటీ ఇస్తే లైఫ్లో ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది అంత ఈజీగా దొరుకుతుందని చెప్పుకోవాలి.
అండ్ గురువు గారు ధనాధిపతి లాభాధిపతి అయ్యారు కాబట్టి పర్వాలేదు, లైఫ్లో మంచిగానే సక్సెస్ అవ్వగలుగుతారు. మంచిగా ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వగలిగిన కెపాసిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత కుంభరాశి వారికి తృతీయ దశమాధిపతి కుజుడు అవుతాడు. కాబట్టి ఏంటి అంటే సహజంగా కుంభరాశి వారి లైఫ్ అంతా కూడా ఎలా ఉంటుందంటే కష్టపడి పైకి వచ్చే తత్వం ఉంటుంది. ఎందుకంటే శని అంటేనే మరలా బాధ్యతలు, కష్టము ఇవన్నీ ఉంటాయి కాబట్టి కష్టపడి పైకి వచ్చే వాళ్ళు కుంభరాశిలో ఎక్కువగా ఉంటారు. స్టార్టింగ్ ఏజ్లో ముఖ్యంగా ఒక ఇరవై రెండు నుండి ముప్పై ఏళ్ళ వయసు మధ్యలో చూసుకుంటే కనుక కాస్త స్ట్రగుల్స్ అనేవి ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, ఫైనాన్షియల్ ఫ్లక్చుయేషన్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, వీళ్ళు వీళ్ళకి వీలుగా పడిన ఇబ్బందుల కంటే కూడా వేరే వాళ్ళ కష్టాన్ని, వేరే వాళ్ళ ఇబ్బందుల్ని వీళ్ళ మీదకి వేసుకుని పడే కష్టాలు ఎక్కువ ఉంటుంటాయని. కాబట్టి కొన్ని సందర్భాల్లో స్నేహితులు మోసం చేయడము, మీ మంచితనాన్ని ఎదుటి వాళ్ళు చేతకాని తనంగానో, లేదు అంటే కనుక ఎదుటి వాళ్ళు అంటే మీ మంచితనాన్ని యూజ్ చేసుకుని మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు అయితే ఎర్లీ స్టేజ్ ఆఫ్ లైఫ్లో జరిగే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అంటే తర్వాత చూసుకుంటే ఇంకా ముప్పై రెండు ఆ వయసు వచ్చిన తర్వాత, ఎందుకంటే శనికి మెచ్యూరిటీ ఏజ్ని ముప్పై రెండుగా చెప్పారు. మకర కుంభ మకర కుంభరాశులకి శని అధిపతి అయ్యారు కాబట్టి ముప్పై రెండు ఆ వయసు వచ్చిన తర్వాత నుండి మాత్రం లైఫ్లో కాస్త అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. లైఫ్లో ఒక స్టెబిలిటీ, ఒక మనం ఏమంటారు ఫైనాన్షియల్గా ఎప్పుడు సెటిల్డ్ అవుతామని చెప్పేసి అడుగుతారు కదా. సో అలా ముప్పై ఒకటి ముప్పై రెండు ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత నుంచి ఆ సెటిల్మెంట్ అనేది లభిస్తుంది. ఆ టైంలో ఏదో ఒక ఆపర్చునిటీ అనేది ఉద్యోగం పరంగానో వ్యాపారం పరంగానో ఏదో ఒక ఆపర్చునిటీ అనేది లభించడము, తద్వారా దాన్ని యూజ్ చేసుకుని సక్సెస్ అయ్యే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. సో ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది. ముఖ్యంగా మీకు ఏంటి అంటే బుధ మహాదశ కావచ్చు, శుక్ర మహాదశలు కావచ్చు, చాలా వరకు యోగిస్తాయనే చెప్పుకోవాలి. అలానే గురు మహాదశ అనేది పర్వాలేదు, గురువు ఏ ప్లేస్లో ఉన్నారన్న దాన్ని బట్టి అది కూడా యోగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఒకవేళ మీకు గనక ఒక ఇరవై నుండి ఇరవై ఐదు లోపు ఆ వయసులో కనుక గురు మహాదశ వచ్చి గురువు మంచిగా యోగించే స్థానాల్లో ఉన్నారనుకోండి, ఈ టైంలో లైఫ్లో చాలా మంచి సక్సెస్ని చూసే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత శని మహాదశ కూడా పర్వాలేదు, బాగానే అనుకూలిస్తుంది, ఎందుకంటే లగ్నాధిపతి శని అయ్యారు కాబట్టి. తర్వాత కుంభరాశి వారికి స్పిరిచువాలిటీ కావచ్చు, ఆధ్యాత్మికంగా చూసుకున్నా కూడా ఒక ముప్పై ఐదు ముప్పై ఆరు ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత నుంచి కాస్త ఆ స్పిరిచువల్ ఇంట్రెస్ట్ కావచ్చు, ఆ స్పిరిచువల్ గ్రోత్ కావచ్చు, ఇలాంటివి ఉంటాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే పన్నెండో స్థానానికి కూడా శని అధిపతి అయ్యారు కదా, కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఆధ్యాత్మికం, ముఖ్యంగా సేవాపరంగా ఎక్కువగా ఉంటుంది. అంటే డొనేషన్స్ ఇవ్వడం కావచ్చు, లేదు అంటే ఎక్కువ మందికి సర్వీస్ చేయాలి, సేవ్ చేయాలనే తత్వం కావచ్చు, అన్నదానాలను ఇంకోటి ఇంకోటి ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా పాలు పంచుకునే అవకాశాలు కావచ్చు, అటువంటి నిర్వహించే అవకాశాలు కావచ్చు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అలానే పుణ్యక్షేత్రాల సందర్శన ఉంటుంది. ఎక్కువగా ఇంటి నుండి కాస్త దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలకు ఎక్కువగా జర్నీలు చేసే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవాలి. అండ్ తర్వాత చూసుకుంటే హెల్త్. ఇక్కడ కుంభరాశి అనేది మనకి పిక్కలు అంటే మోకాలు కింద నుండి అరకాలు పైన, ఈ వాటిని ఏమంటారు, పిక్కలు అంటారు, కాఫ్ అనుకుంటారు అనుకుంటా ఇంగ్లీష్లో నాకు తెలిసి. సో వీటిని రూల్ చేస్తూ ఉంటుంది. అందువల్ల కుంభరాశి వారికి మోస్ట్ ఆఫ్ the time ఏంటంటే మోకాళ్ళ నొప్పులను, లేదంటే మోకాళ్ళకి సంబంధించిన సమస్యలను, అరికాళ్ళకి సంబంధించిన సమస్యలను వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ పిక్కలు, చీలమండలు వీటికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే రక్త ప్రసరణకి సంబంధించి అంటే ఎక్కువగా బ్లడ్ ప్రెషర్స్తో, బీపీతో కావచ్చు, లేదు అంటే కనుక కొన్ని సందర్భాల్లో బాడీలో ఈ హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువ ఉంటూ ఉంటాయి. ఇటువంటి సమస్యలతో కొంత బాధపడే అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ ఐరన్కి సంబంధించి కావచ్చు, ఐరన్ డెఫిషియన్సీ కావచ్చు, కాల్షియం డెఫిషియన్సీ కావచ్చు, ఇటువంటి వాటితోటి బాధపడే అవకాశాలు అయితే కొంతమేర ఉంటాయి. అయితే ఎప్పుడో కానీ పెద్దగా అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్పుకోవడానికి ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ సిక్స్త్ లార్డ్ చంద్రుడు అవుతూ మీ రాశిలోనే ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏమీ అంత పెద్దగా ఏం వర్కౌట్ అవ్వవు. మోస్ట్లీ ఏంటి అంటే వచ్చినా కూడా చాలా వరకు సార్ట్అవుట్ చేసుకోగలుగుతారు. కాస్త మంచి దీర్ఘాయువు ఉంటుంది, దీర్ఘాయుష్ ఉంటుంది. అలానే హెల్త్ కూడా చాలా వరకు మరీ too much of health issues ఉంటాయని చెప్పుకోవడానికి ఏం లేదు. ఎక్కువగా వీళ్ళకి ఏంటంటే సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఫిజికల్గా ఉంటాయి కూడా మానసికంగా too much of over thinking వల్ల ప్రతిదీ కూడా భూతద్దంలో చూసుకునే అలవాటు ఉంటుంది. చిన్న విషయాన్ని కూడా అమ్మ నాకేదో అయిపోతుంది, అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది అని చెప్పేసి భయపడిపోవడము, దాని గురించి యాంగ్జైటీలు, టెన్షన్లు ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి తప్ప ఫిజికల్గా మాత్రం ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఉంటాయని చెప్పుకోవడానికి ఏమీ ఉండదు. తర్వాత కుంభరాశి వాళ్ళు ఏంటంటే కాస్త ఎర్లీ ఏజ్లోనే రిటైర్ అవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అంటే ఒక యాభై యాభై ఐదు ఏళ్ళు వచ్చినాయి అంటే, ఈవెన్ యాభై యాభై ఐదు దాకా కూడా అక్కర్లేదు, యాభై ఏళ్ళు వచ్చేలోపు ఫైనాన్షియల్గా సెటిల్ అయిపోవాలి, ఆ టైంకి మనం రిటైర్ అయిపోవాలి, అక్కడి నుంచి ఏదైనా వరల్డ్ టూర్ అనో ఇట్లాంటివి వెళ్ళాలి అన్న కోరిక అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈవెన్ ఒక విధంగా వాటిని అచీవ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ జాతకంలో ఉన్న కాంబినేషన్స్ బట్టి ఇది ఎంత ఎర్లీగా జరుగుతుందా లేదంటే ఎంత డీలేతో జరుగుతుందా అనేది ఆధారపడి ఉంటుంది. బట్ ఏంటి అంటే కుంభరాశి వాళ్ళ యొక్క లైఫ్ అనేది ముఖ్యంగా కాస్త వృద్ధాప్యము అంటే ఒక యాభై ఐదు అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత నుంచి చూసుకుంటే పర్వాలేదు, ఆ టైంలో ఎక్కువగా కష్టపడలేరు, ఈవెన్ కష్టపడడానికి కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిరు. ఆ టైంలో ఏంటంటే కాస్త వెల్ సెటిల్డ్ అయిపోయి హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయాలన్న కోరిక అనేది ఎక్కువగా ఉంటుంటుంది. దాన్ని చాలా వరకు సాధించుకునే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. బట్ ఆ టైంలో ఎక్కువగా ఏంటంటే ఈ కీళ్ళ మంటలు వీటికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి హెల్త్ వైజ్ ఫస్ట్ నుంచి కూడా కాస్త ఎక్సర్సైజెస్ చేయడానికి, బాడీని ఫిట్గా ఉంచుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రం వారి గురించి తెలుసుకుందాము. ధనిష్ట మూడు నాలుగు పాదాలు మనకి కుంభరాశిలో ఉంటాయి. ఇక్కడ ధనిష్ట నక్షత్రానికి అధిపతి ఎవరు? కుజుడు. కుంభరాశికి అధిపతి ఎవరు? శని. శని కుజులకి పెద్దగా పడదు. అందువల్ల సహజంగా ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఏంటంటే కాస్త మొండితనంతో ఉండడానికి, కాస్త యారోగెన్సీ అనేది ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే నువ్వు చెప్తే నేను వినాలా అనే మెంటాలిటీ అనేది ధనిష్ట వారిలో కనపడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ధనిష్ట మూడు నాలుగు పాదాలు కుంభరాశిలో ఉంటాయి కాబట్టి వీళ్ళు ఏంటి అంటే సొసైటీకి సంబంధించి సర్వీస్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఒక పది రూపాయలు సంపాదించారంటే పది రూపాయలు ఐదారు రూపాయలు మరలా తిరిగి సొసైటీకి ఏదో ఒక విధంగా, ఏదో ఒక సర్వీస్ ద్వారానో ఏదో ఒక విధంగా ఖర్చు పెట్టే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. అట్లీస్ట్ అటువంటి కోరిక ఉంటుంది, నేను ఇంత సంపాదించుకోవాలి, లైఫ్లో ఇంత సెటిల్డ్ అయిన తర్వాత సొసైటీకి ఇట్లా సమాజానికి ఇలా సేవ చేయాలి అన్న తలంపు అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈవెన్ కొన్ని సందర్భాలు అలా చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటంటే విపరీతమైన దేశభక్తి అనేది ఉంటుంది. దేశానికి ఏదో ఒకటి చేయాలన్న ఆలోచన ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలానే ఇంతకుముందు చెప్పినట్టుగా వీళ్ళు కాస్త డిఆర్డిఓ కావచ్చు, డిఫెన్స్ సెక్టార్స్లో బాగా రాణించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీకు దశమాధిపతి కూడా కుజుడే అవుతాడు కాబట్టి కుజుడు అంటేనే మరలా డిఫెన్స్ సెక్టర్ ఇవన్నీ వస్తాయి కాబట్టి కాస్త సైబర్ సెక్యూరిటీ అనో, ఆర్మీ అనో, ఇస్రో అనో, లేదంటే మన డిఆర్డిఓ అనో ఇలాంటి వాటిల్లో రాణించడానికి కావచ్చు, అటువంటి వాటిలో ఉద్యోగం చేయాలన్న కోరిక కావచ్చు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో మీరు ఒకే ఒక ఇబ్బంది ఏంటి అంటే ధనిష్ట వారికి గ్యామ్లింగ్ హ్యాబిట్స్ అన్నమాట. ప్యాకెట్ కావచ్చు, వీడియో గేమ్స్ కావచ్చు, లేదంటే కొంతమందికి యానిమే కావచ్చు. సో ఇటువంటి వాటిల్లో ఏంటంటే విపరీతంగా అడిక్షన్ ఉంటుంది. రోజుల తరబడి అవే చూస్తుంటారు, ఇంకే పని చేయరు, ఇటువంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇదొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలు. అండ్ అలానే ఇక్కడ కుజ నక్షత్రం అయింది కాబట్టి ఒంట్లో వేడి అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ ఒంట్లో వేడి ఎక్కువైపోయి ఒక్కోసారి హెల్త్ ఇష్యూస్ రావడము, దగ్గు, పొడి దగ్గు లాంటిదో, లేదు అంటే కనుక ఒంట్లో వేడి ఎక్కడం ద్వారా ఒక్కోసారి ఈ పింపుల్స్ అని ఇట్లాంటివి వచ్చే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి. తర్వాత శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం అనేది రాహుకి సంబంధించిన నక్షత్రము. కుంభరాశిని శని భగవానుడితో పాటుగా రాహును కూడా కోలాటుగా తీసుకున్నారు. కాబట్టి శతభిష నక్షత్రం వాళ్ళు ఒక విధంగా తమ సొంత రాశిలో తమ సొంత నక్షత్రం రాహు నక్షత్రం ఉంటున్నట్టుగానే చూసుకోవాలి. శతభిషం అనే పదానికి అర్థం ఏంటి? వంద మంది డాక్టర్లు లేదంటే వంద మంది వైద్యులు అనే అర్థం ఉంది. కాబట్టి ఇక్కడ ఏంటి అంటే కేవలం డాక్టర్లుగా ఉంటారనే కాదు, సర్జన్స్ ఇట్లాంటివి మాత్రమే కాకుండా ఈవెన్ మెడిసిన్ సంబంధించిన రీసెర్చర్స్గా ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఈ వ్యాక్సినేషన్స్ కావచ్చు, లేదంటే ఏదైనా ఫార్మాలో ఏదైనా కొత్తగా మెడిసిన్ తయారు చేయడం కావచ్చు, ఈ మైక్రోబయాలజీ సంబంధించిన వాటిల్లో కావచ్చు, శతభిషంలో ఉన్న వ్యక్తులు బాగా రాణించే అవకాశాలు అయితే ఉంటాయి. అలానే వాటిలో వీళ్ళు ఎక్కువగా ఉంటారనే చెప్పుకోవాలి అటువంటి సెక్టార్స్లో. అంటే తర్వాత శతభిష నక్షత్రం అనుకున్న మైనస్ ఏంటంటే ఓవర్ థింకింగ్. ఎలా ఉంటుంది అంటే ప్రతి చిన్నదాన్ని కూడా భూతద్దంలో చూసే తత్వం ఉంటుంది. దీనివల్ల కొన్ని సందర్భాల్లో యాంగ్జైటీస్ ఇటువంటివి ఫేస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే జీర్ణాశయ సమస్యలు అనేవి కొంతమేర ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే మనకి శతభిష నక్షత్రంలో కనిపిస్తూ ఉంటాయి. అలానే చాలామందిలో నిద్రలేమి సమస్యలు కూడా ఉంటాయి. ఎక్కువ టైం నిద్ర అంటే ఎక్కువగా నిద్రపోలేరు. ఒక రెండు గంటలు మూడు గంటలు నిద్రపోతే చాలు, ఇంకా అంతకుమించి నిద్ర పట్టదు కూడా. ఎప్పుడో ఒంటి గంటకు రెండింటికి నిద్ర పట్టిద్ది, మళ్ళీ నాలుగైదింటికల్లా మెలకువ వచ్చేస్తుంది. సో అటువంటి మెంటాలిటీ కూడా మనకి కాస్త ఈ శతభిష నక్షత్రం వారిలో కనిపిస్తూ ఉంటుంది. తర్వాత పూర్వభద్ర నక్షత్రం. పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు మనకి కుంభరాశిలో ఉంటాయి. పూర్వభద్ర అనేది గురువు గారికి సంబంధించిన నక్షత్రము. సో ఇక్కడ గురువు శనుల యొక్క కలయిక అనేది ఎలా ఉంటుంది అంటే న్యాయ నిర్ణేతలుగా, అంటే తప్పు చేసినా కూడా మనోడైనా కూడా నువ్వు తప్పు చేసినా తప్పు తప్పే అన్న ఇది అనేది పూర్వభద్ర వారిలో ఎక్కువగా కనిపిస్తుంటుంది. ధర్మం మీద విపరీతమైన ఆసక్తి ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే అంటే వాళ్ళు ఏ మతంలో ఉన్నా కూడా వాళ్ళ మతానికి సంబంధించిన వాటిల్లో కావచ్చు, ఆ ధర్మానికి సంబంధించిన వాటిలో కూడా నిలబడతారు. దాన్ని నలుగురిలో ప్రచారం చేయడం కావచ్చు, నలుగురిలో తమ మతం యొక్క గొప్పతనాన్ని. ఇక్కడ ఎలా ఉంటుందంటేనండి, కొంతమంది ఉంటారు, ఇప్పుడు మిగిలిన మతాలు ఏవి గొప్ప కాదు, మేము ఒకరిమే గొప్ప అనే తత్వం ఉంటుంది. బట్ కుంభరాశిలో ఉన్న పూర్వభద్ర వారిలో ఇది కనిపించదు. అన్నీ గొప్పే, మాది గొప్పే, మా గొప్పతనాన్ని మేము చెప్పుకుంటున్నాం అంతే. అంటే వేరే వాళ్ళని కించపరచకుండా తమ మతం గురించి తమ ధర్మం గురించి గర్వంగా చెప్పుకునే తత్వం అనేది కాస్త మనకి కుంభరాశిలో ఉన్న పూర్వభద్ర వారిలో కనిపిస్తూ ఉంటుంది.
అండ్ అలానే ఇక్కడ ఇక్కడ వీళ్ళు ఏంటి అంటే టీచర్స్గా కావచ్చు, లేదంటే న్యాయ నిర్ణేతలు అంటే జడ్జెస్ ఇటువంటి వాటిల్లో కావచ్చు, లేదంటే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్స్లో ఎక్కువగా సర్వీస్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ కుంభరాశిలో ఉన్న పూర్వభద్ర వారిలో ఏంటంటే మంచి వ్యాపార చతురత కూడా ఉంటుంది. అంటే బిజినెస్ ఎలా చేయాలి, ఎవరిని ఏ విధంగా డీల్ చేయాలన్న కెపాసిటీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అండ్ అలానే వీళ్ళకి విలువలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అంటే కుటుంబ విలువలు అనుకోండి, లేదంటే తమకు తమగా తాము పెట్టుకున్న విలువలు కావచ్చు, నేను ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇది చేయకూడదు అన్న ఇది కావచ్చు, పూర్వభద్ర వారిలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ వీళ్ళకు వచ్చే సమస్యల్లో చూసుకుంటే కనుక ఒకటి కొంచెం అనవసరపు ప్రసంగాలు కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో జీర్ణాశయ సమస్యలు, ముఖ్యంగా లివర్కి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫ్యాటీ మనకి ఏమంటారు ఫ్యాటీ లివర్ కావచ్చు, ఇట్లాంటివి కొన్ని సందర్భాల్లో హార్మోనల్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలామందిలో స్కిన్ అలర్జీస్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో అంటే పెద్ద ఇబ్బంది పెట్టవు కానీ తగ్గిపోతాయి, కాకపోతే రిపీటెడ్గా స్కిన్ అలర్జీస్ వస్తుంటాయి. కొంతమంది ఏంటంటే జస్ట్ ఊరిని అలా వెళ్ళి వాక్ చేసి వచ్చారు, ఏదైనా గడ్డి లాంటివి తగిలిందంటే వెంటనే చిన్న చిన్న బొబ్బల కింద వచ్చేస్తూ ఉంటాయి. సో ఆ ఇది అనేది కాస్త పూర్వభద్ర వారిలో కనిపిస్తూ ఉంటుంది.